వేలెడంత లేదు కానీ వేలకు వేలే సంపాదించి పెడతదంట ఈ పంట. ఇది నేను చెప్పట్లేదు, దీన్ని సాగు చేస్తున్న మన రైతులే చెప్తున్నారు.
ఇంతకీ ఏంటి ఈ పంట అనుకుంటున్నారా?
అదేనండి మన gherkin. చూడటానికి సాధారణ దోసకాయల్లాగానే కనిపిస్తాయి, కానీ సైజులో కాస్త తక్కువ ఉండి వాటిపైన ముళ్ళ లాంటి మునలనైతే కలిగి ఉంటాయి. అందుకే వాటిని తెంపడానికి ఇలాంటి గ్లౌజులనైతే ఉపయోగిస్తుంటారు. మరి వీటి డిమాండ్ ఈడా ఆడా కాదు, ఏకంగా యూరప్ లాంటి దేశాల్లోనే ఉంది. అక్కడ వీటిని ఫ్రెష్ గాను అలాగే పికిల్స్ లో కూడా వాడుతున్నారు. ఇక అసలు ముచ్చటకొస్తే ఇక్కడ మీకు కనిపిస్తున్నది అశోక్ యాదవ్ గారు. ఈయన ఈ gherkin పంటని ఫిబ్రవరి మొదటి వారంలో వేసుకున్నారు. పంట పెట్టిన తర్వాత 35 రోజులకి కోత అయితే మొదలైంది.
30 గుంటల సాగులో రోజు తప్పించి రోజు కోత చేపడుతున్నారు. ఇప్పటి వరకు 4 కోతల్లో 20 క్వింటాల దిగుబడి వచ్చింది. పంటకాలం మొత్తంలో ఖచ్చితంగా 16 కోతలైతే వస్తాయి. పోయినసారి ఇదే భూమిలో 18 కోతల్లో 6 టన్నుల పైగా దిగుబడి వచ్చింది. ఈసారి తక్కువలో తక్కువ 5 టన్నుల పైగా దిగుబడి వస్తుందని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు.
తెంపిన తర్వాత వీటిని గ్రేడింగ్ అయితే చేస్తారు. దీంట్లో మూడు రకాల గ్రేడ్లు ఉంటాయి. మొదటిది 18 mm గ్రేడ్, ఇది కిలోకి 30 రూపాయలు ఉంటుంది.
రెండవది 25 mm గ్రేడ్, ఇది కిలోకి 15 రూపాయలు ఉంటుంది.
మూడవది 35 mm గ్రేడ్, ఇది కిలోకి 5 రూపాయలు ఉంటుంది. దీని సాగుకి 200 గ్రాముల విత్తనం అవసరమైంది. 10,000 రూపాయలు ఖర్చు అయ్యాయి. ఎరువులు, స్ప్రేలు, లేబర్, ఇతర ఖర్చులు కలుపుకొని 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నికర ఆదాయం చూసుకుంటే 50,000 పైన వచ్చే అవకాశం ఉంది. పోయినసారి ఇదే భూమిలో సాగు చేస్తే ఖర్చులు పోను 80,000 పైన ఆదాయం వచ్చింది.
వీటిలో ప్రధానంగా పండు ఈగ, పాము పొడ, వైరస్ తెగులు, అలాగే ఆకుమచ్చ లాంటి సమస్యలు వస్తున్నాయి.